బాలనటిగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి అగ్ర కథానాయికగా ఓ వెలుగు వెలిగారు హీరోయిన్ meena. సౌత్ ఇండియాలో దాదాపు అందరు స్టార్ హీరోస్ సరసన నటించి మెప్పించారు. హీరోయిన్ గా స్టార్డమ్ అందుకున్నప్పటికీ వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు meena. సెకండ్ ఇన్నింగ్స్ లో సహాయ నటిగా చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న సమయంలోనే అనుకోని సంఘటన తన జీవితాన్ని కుదిపేసింది. అనారోగ్య సమస్యలతో ఆమె భర్త విద్యాసాగర్ అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. భర్త మరణంతో తీవ్ర దుఃఖంలో ఉన్న ఆమె గురించి సోషల్ మీడియాలో మాత్రం అనేక రూమర్స్ చక్కర్లు కొట్టాయి. త్వరలోనే ఆమె రెండో పెళ్లి చేసుకోబోతుందని, అది కూడా కోలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఓ స్టార్ హీరోతో అంటూ నెట్టింట ప్రచారం నడిచింది. అయితే తన పర్సనల్ లైఫ్ గురించి వచ్చిన అనేక రూమర్స్ పై అనేక సార్లు క్లారిటీ ఇచ్చింది meena. కానీ ఇప్పటికీ పలు ఇంటర్వ్యూల్లో సెకండ్ మ్యారేజ్ గురించి పలు ప్రశ్నలు ఎదుర్కొంటూ ఉంటుంది. సెలబ్రిటీలతో ఇంటర్వ్యూ అనేసరికి కొంతమంది యాంకర్లకు ఎక్కడలేని యాటిట్యూడ్ వచ్చేస్తుంటుంది. నాకంటే తోపు ఎవడూ లేడిక్కడ అన్నంతగా ఫీల్ అవుతుంటారు. వచ్చిన guest sir sir madam madam అని మాట్లాడుతున్నా వీళ్ళు మాత్రం కాలు మీద కాలేసుకొని నువ్వు నువ్వు అంటూ సంబోధిస్తూ తమ స్థాయిని దిగజార్చుకుంటూ ఉంటారు. ఇండస్ట్రీలో హీరోయిన్స్ అంటేనే చిన్న చూపు. అదే హీరో అయితే ఎవరు ఎవరితో తిరిగినా ఎన్ని ఎఫైర్లు ఉన్నా పెద్దగా పట్టించుకోరు. కానీ హీరోయిన్ అనేసరికి చాలా నీచంగా మాట్లాడుతుంటారు. ఇక పెళ్ళై విడాకులు తీసుకున్న హీరోయిన్ల గురించి, భర్త చనిపోయి సింగిల్ ఉమెన్ గా ఉన్న వాళ్ళ గురించి అయితే మరీ దారుణంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే సీనియర్ నటి మీనాకు టాలీవుడ్ లో క్లీన్ ఇమేజ్ ఉంది. వివాదాల జోలికి పోకుండా తన పని తాను చేసుకుపోయే meena ఇటీవల ఓ ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూకి హాజరైంది. మర్యాద లేకుండా ప్రవర్తించే ఓ సినిమా జర్నలిస్ట్ అడిగిన వెకిలి ప్రశ్నకు సూటిగా సమాధానం ఇచ్చారు meena. అందంగా ఉన్నారు, వయసు కూడా తక్కువే ఉంది, రెండో పెళ్లి చేసుకుంటారా అని పదే పదే అదే ప్రశ్నను తిప్పి తిప్పి అడిగాడు ఆ జర్నలిస్ట్. అయితే ఆ జర్నలిస్ట్ ఎంత వంకరగా ప్రశ్న వేసినా meena మాత్రం సూటిగా సుత్తి లేకుండా తన పెళ్లిపై క్లారిటీ ఇచ్చేసింది. మళ్లీ పెళ్లి చేసుకోవాలనే ఆలోచన నాకైతే ఇప్పటికీ లేదు. ఎవరిని పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోతావా అంటే అలా చాలా మందే ఉంటున్నారు కదా, అలాగని నేను వాళ్ళలాగే ఉంటానని కాదు. ఎవరి పరిస్థితి వాళ్ళది. నా లైఫ్లో నేను ఇదే చేస్తానని అనుకోలేదు, అలా ఎప్పుడూ చేయలేదు. తక్కువ వయసు ఎక్కువ వయసు అని కాదు, నా ఫ్యూచర్ గురించి నేను ఊహించలేను. నేనే కాదు ఎవరూ ఊహించలేరు. నేను ఫస్ట్ నుంచి నా ఫ్యూచర్ గురించి ఆలోచించలేదు. నేను సినిమాలకు వస్తానని అస్సలు ఊహించలేదు. పెద్ద హీరోయిన్ అవుతానని అనుకోలేదు. తెలుగు తమిళ్లో టాప్ స్టార్స్ తో హీరోయిన్ గా నటిస్తానని ఊహించలేదు. జీవితం అంటే ఇలాగే ఉంటుందని నేను ఊహించను. పెళ్లి కూడా అంతే. సింగిల్ ఉమెన్ గా ఉండడం కష్టమేమీ కాదు కదా. రేపు ఏం జరుగుతుందో నాకు ఐడియా లేదు. ఇప్పుడు నేను నా గురించి మాత్రమే కాదు, నా కూతురి ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించాలి. నా కూతురు నాకంటే ముఖ్యం. నా సుఖం నా సంతోషం మాత్రమే కాదు, నా ఫస్ట్ ప్రియారిటీ నా కూతురే. నా కంఫర్ట్ మాత్రమే నేను చూసుకోను. ఇది ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. కాబట్టి వేచి చూడటమే. మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రశ్నలు అడగొద్దు అన్నట్లుగా సమాధానం ఇచ్చారు meena. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.